లారీ వెల్ఫేర్ అసోసియేషన్ దోపిడీపై అనంతపురం జిల్లా రైతులకు తిరగబడ్డారు. కష్టించి పండించిన టమాటా కొనుగోలు, రవాణాకు ప్రతిబంధకాలు సృష్టించడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆందోళనకు దిగారు. టమాటా సాగు చేసే రైతుల కష్టాలు తీరేలా లేవు. అనంతపురం జిల్లా కరువుగడ్డపై నీటిని ఒడిసిపడుతున్న రైతులు అష్ట కష్టాలు పడి టమోటా సాగు చేస్తున్నారు. ఇక్కడ ప్రైవేట్ మార్కెట్లో టమాటా రైతులు ధరలు లేక నష్టపోతున్నారు. పరిస్థితి అనుకూలించిన లారీ యజమానులు సహకారం ఇవ్వడం లేదు. బయటి నుంచి వచ్చే లారీలను అనుమతించడం లేదు. ముక్కుపిండి లారీ వెల్ఫేర్ అసోసియేషన్ పేరిట ఐదు వందల రూపాయలు వసూలు చేస్తున్నారు. ఆ మొత్తం చెల్లించినప్పటికీ ప్రైవేటు టమాటా మార్కెట్ నుంచి సరుకు తీసుకువెళ్లేందుకు తమ వాహనాలని వాడాలని పీఠముడి వేస్తున్నారు. పొలాల వద్దకు తమ లారీలే తీసుకెళ్లాలని ఐదు వేల రూపాయలు చెల్లించాల్సిందేనని ఫిట్టింగ్ పెడుతున్నారు. దీంతో రైతులకు కష్టాలు తప్పడం లేదు. సహనం నశించిన టమాటా సాగు చేసే రైతులు సోమవారం ఉదయం జాతీయ రహదారి దిగ్బంధం చేశారు.
వచ్చి మేము మాట్లాడతామని మేము పొద్దున ఆరు గంటలకు వస్తే ఇప్పుడు పదిన్నర అయిందో తొమ్మిదిన్నర టైం తెలియదు. అప్పటి నుంచి ఇప్పుడు వచ్చి మేము మాట్లాడతాం మీ సమస్య అంటున్నారు. వాళ్ళకి ట్రాఫిక్ ఇబ్బంది అయిందనే ఇక్కడికి వచ్చింది. వాళ్ళ ఇబ్బంది అయినా మా ఇబ్బంది ఎవరు చూస్తారు? మా ఇబ్బందిని ఎవరు చూస్తారు చెప్పండి? రైతు నాదులు లేడు. ఆ రోడ్డుకు వారేసినాం కాయలన్నీ. అది ఎవరు నష్టం ఎవరు కట్టిస్తారు? గవర్నమెంట్ కట్టేది, అసోసియేషన్ కట్టేది, పోలీసు వాళ్ళు కట్టేది. రైతే నష్టపడాలి. అప్పుడు ముందు దాకా తెచ్చిపోవంటే నీకు తెచ్చిపో రైతు. ఇప్పుడు అంబులెన్స్ పోతుందంటే రై.
కానీ ప్రభుత్వం మాత్రం చొరవ చూపేటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణం చొరవ చూపి తాత్కాలికంగా పరిష్కారం కాకుండా తక్షణ శాశ్వత పరిష్కారం చూపాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు తక్షణం డిఎస్పీ గారు చర్చలు పిలిచారు. అక్కడ భరించకపోతే భవిష్యత్ కార్యాచరణ రైతులతో కలిసి పోరాడతాం. అవసరమైతే మరోసారి రోడ్డుకి ఆందోళన చేయడానికి కూడా సిద్ధమవుతాం. అట్లాంటి ఆందోళన పోకుండా రైతు సమస్యలు పరిష్కరించాలి. అట్లా మండి యజమానులకు ఉన్నటువంటి సమస్య పరిష్కరించి ట్రాన్స్పోర్ట్ పోయే పద్ధతిలో బయట వ్యాపారస్తులు ఢిల్లీ, నాగ్పూర్, తమిళనాడు ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వ్యాపారస్తులు స్వేచ్ఛగా వచ్చి ఇక్కడ రైతులకు మంచి ధర వచ్చే పద్ధతిలో ప్రభుత్వం కానీ పోలీసు అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతాం. లేకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఇప్పుడు గంటపాటు ఆందోళన చేస్తే భవిష్యత్తులో ఇక్కడే టమోటా బాక్సులు పెట్టుకుని టమోటా రోడ్డు రోడ్లు పోసిన ఆందోళన సిద్ధం. రోడ్డు రైతులు ఎక్కువకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కాబట్టి తక్షణం జోక్యం తీసుకుని జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అట్లాంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం.